Repe sukravaram, అలానే ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో చివరి sukravaram కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా e rangu చీరను కట్టుకొని పూజను చేయాలి. ఆ పూజ పూర్తయ్యాక రాత్రి పన్నెండు గంటల లోపు ఈ పరిహారం చేయండి. ఉప్పుతో చేసే పరిహారాలకి మంచి ఫలితం అనేది చాలా తొందరగా వస్తుంది. ఎందుకంటే ఉప్పు అనేది సముద్రం నుండి వచ్చింది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. అందుకే లక్ష్మీదేవికి ఉప్పుకి విడదీయరాని సంబంధం ఉంది అని పండితులు వివరిస్తున్నారు. అయితే ఉప్పుతో ఏ పరిహారం చేసినా సరే ఖచ్చితంగా ఆర్థిక సమస్యల నుండి బయటపడతామని మనకు ఎన్నో రకాల శాస్త్రాలు, పురాణాలు వివరిస్తున్నాయి. అంతేకాదు, రహస్య తాంత్రిక పరిహారంలో కూడా ఉప్పుని అధికంగా వాడినట్లు మనకు పరిహార శాస్త్రం వివరిస్తుంది. అదేవిధంగా పరిహార శాస్త్రపరంగా చూసుకున్న ఉప్పుకి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. ఉప్పుతో ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా సమస్యలు, అప్పులు, ఆర్థిక సమస్యలు, గొడవలు అన్నీ తొలగిపోతాయని మన నమ్మకం. అలానే ప్రతి sukravaram కూడా ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పుని వేసి ఇల్లుని తుడిస్తే ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు ఉండవు. ప్రతికూలంగా ప్రవర్తించే వ్యక్తుల ప్రవర్తన కూడా అనుకూలంగా మారిపోతుంది. అంటే చీటికి మాటికి దాంపత్య జీవితంలో గొడవలు వస్తూ ఉంటాయి. అలా ప్రతికూల శక్తులు ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ ప్రతికూల శక్తులు తొలగిపోవడానికి ప్రతి శుక్ర లేదా మంగళవారం రోజున ఇల్లు తుడిచే నీటిలో దొడ్డుప్పుని వెయ్యాలి. అలానే ఇంట్లోకి ఎన్నో రకాల చెడు శక్తులు, చెడు గాలులు, దుష్ట శక్తుల ప్రభావాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం కానీ లేదా ఇంట్లో యజమానులు కానీ బయటికి వెళ్ళి పనులు పూర్తి చేసుకొని ఇంట్లో ఇంట్లోకి వస్తూ ఉంటారు. అలా వచ్చే సమయంలో వారికి తెలియకుండానే వారి చుట్టూ ఒక చెడు వలయంలాగా గాలి అనేది ఏర్పడుతుంది. అది దానినే మనం నెగటివ్ ఎనర్జీ అని పిలుస్తూ ఉంటాము. అలానే దుష్టశక్తి, చెడు గాలి అని కూడా పిలుస్తూ ఉంటాము. అంతేకాదు, మనం రోజంతా బయట తిరిగి ఎన్నో పనులు చేసి ఇంట్లోకి వచ్చే సమయంలో మన కాలితో మన శరీరానికి ఎన్నో రకాల చెడు బ్యాక్టీరియాలు కూడా ఉంటాయి. ఆ చెడు బ్యాక్టీరియా అనేది ఇంట్లో తెలియకుండానే వ్యాపించి ఇంట్లో పిల్లలకి కానీ పెద్దలకి కానీ అనారోగ్య సమస్యల పాలు చేస్తూ ఉంటుంది. కాబట్టి ఉప్పు అనేది లవణం. ఈ లవణం అనేది చెడు బ్యాక్టీరియాలను తొలగించడానికి, మన చుట్టూ ఉండే చెడు గాలిని కూడా ఆకర్షించుకునడానికి ఈ ఉప్పు ఎంతగానో ఉపయోగపడుతుంది. డబ్బుపై ఉండే నెగటివిటీని కూడా తొలగించడంలో ఉప్పు చాలా ముందుంటుంది. అందుకే మనకు శాస్త్రాలు ఏం వివరిస్తున్నాయంటే, లక్ష్మీదేవికి ఇష్టం. అలానే సైన్స్ పరంగా కూడా ఉప్పు అనేది చెడుని లాగేసుకుంటుంది అని సైన్స్ కూడా నిరూపించింది. అందుకే మనం మొదటిసారిగా జీతం వచ్చినప్పుడు ఉప్పు ప్యాకెట్ని కొనడం కానీ, ఉప్పు కుండలో డబ్బుని పెట్టి రోజంతా పూజగదిలో పెట్టి మరుసటి రోజు ఆ డబ్బుని తీసి బీరువాలో దాచటం కానీ చేస్తూ ఉంటాము. ఇలా చేస్తే నిజంగానే మంచి ఫలితాలు కలుగుతాయి. dabbuki ఉండే చెడు శక్తులు కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు తొలగిపోతుంది. ఇక అలానే ఉప్పుతో చేసే పరిహారాలకి విద్య, ఉద్యోగ, వ్యాపారంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. పౌర్ణమి రోజుల్లో ఉప్పుని ఇంట్లో ఏదైనా మూలన పెట్టి ఆ ఉప్పుని తీసుకువెళ్ళి ఆవుకి తినిపిస్తే గనక జాతకంలో దోషాలు తొలగిపోతాయి. ఇక అలానే మనం వేసుకునే దుస్తులు అనేవి మన జాతకంపై కొంత ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మనం ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరాన్ని పూర్తి చేసుకొని రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాము. ఈ నూతన సంవత్సరం నుండి మన కష్టాలు తొలగిపోయి, అప్పుల సమస్యలు తొలగిపోయి, విద్య, ఉద్యోగ, వ్యాపారంలో బాగా కలిసి రావాలి అని, అలానే ఇదివరకు మనం అనుభవించిన కష్టాలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, మళ్ళీ మళ్ళీ అలాంటివి రిపీట్ కావద్దు అని ప్రతి ఒక్కరం భగవంతుణ్ణి కోరుకుంటూ ఉంటాము. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చేపట్టిన పనులు మొత్తం పూర్తి అవ్వాలి అని, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు ఉద్యోగం కావాలి అని, ఉద్యోగం రావాలి అనుకునేవారు ఉద్యోగం కోసం బాగా కష్టపడి చదివి ఉద్యోగం సంపాదించాలి అని, ఇలా రకరకాల కోరికలతో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అడుగు పెడుతూ ఉంటాము. ఆ సమయంలో మనం వేసుకునే దుస్తులు, చేసే పూజలు, చేసే పరిహారాలకి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఇక రాబోయే చెడు నుండి కూడా ఈ పరిహారాలు అనేవి మనల్ని రక్షిస్తాయి. పూజలు అనేవి మనకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. వేసుకునే దుస్తుల వల్ల సంవత్సరం అంతా కూడా dabbuki lotu లేకుండా భర్త ఆరోగ్యంగా డబ్బు బాగా సంపాదిస్తూ ఉంటారు. ఇక ప్రతి స్త్రీ కూడా తమ యొక్క సౌభాగ్యం, సుమంగళితనాన్ని కోరుకుంటుంది. కాబట్టి తమ యొక్క భర్త బాగా సంపాదించాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఇంటిల్లిపాతంతా కూడా ఎలాంటి ఓటుపాట్లు పడకుండా ఉండాలి, బాగా సంపాదించాలి అని కోరుకుంటూ ఉంటాము. మరి మనం అడుగుపెట్టబోయే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బాగుండాలి అన్నా, ఇక ఎలాంటి దుష్టశక్తులు మన దరిదాపుల్లో లేకుండా ఉండాలి అన్నా, రేపు శుక్రవారం రోజు కేవలం e rangu చీరను కట్టుకొని అమ్మవారి దగ్గర పూజలు చేసి దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి కమలం పూలను కానీ లేదా ఎర్రని మందారాలు, గులాబీలను కానీ సమర్పించి అమ్మవారికి ఇష్టమైన ఏదైనా పాయసాన్ని అంటే తీపి పదార్థాన్ని వండి పెట్టండి.
తరువాత అమ్మవారి యొక్క అష్టోత్తరాలను చదువుకొని లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా తలుచుకొని రాబోయే సంవత్సరంలో ఎలాంటి కష్టాలు లేకుండా చూడమని ప్రార్థించాలి. ఇక ప్రతి స్త్రీ కూడా రేపు సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. అలా లేవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ మీపై ఉంటుంది. నిద్ర లేచిన వెంటనే తమ యొక్క రెండు అరచేతులను చూసుకోవాలి. అరచేతుల్లో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, గౌరీమాత, సరస్వతి అందరూ ఉంటారు అని శాస్త్రం వివరిస్తుంది. కాబట్టి నిద్ర లేచిన వెంటనే రెండు అరచేతులను చూసుకోవటం వల్ల అంతా కూడా శుభం జరుగుతుంది. అలా చేసి లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగించాలి. అలానే ఖచ్చితంగా ప్రతి ఆడవారు కూడా పసుపు రంగు చీరను కానీ, ఆరెంజ్ కలర్లో ఉండే చీరను కానీ, లేత గులాబీ రంగు చీరను కానీ, లేదా ఆకుపచ్చ రంగు చీరను కానీ కట్టుకోవాలి. ఈ చీరలు కట్టుకోవటం వల్ల మీ జీవితంపై మంచి ప్రభావం పడుతుంది. మీ జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి. మనకు వేసుకునే దుస్తుల వల్ల ఖచ్చితంగా మనకు పాజిటివ్, నెగటివ్ ఎనర్జీలు ఉంటాయి. అయితే మనం చెప్పుకున్న రంగులలో అన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీ. లక్ష్మీదేవి నివాస స్థానాలు వచ్చి తొంభై ఆరు స్థానాలు. అందులో లక్ష్మీదేవి రంగు, రుచి, రూపంలో, సువాసనలో కూడా ఉంటాను అని చెప్పింది. తద్వారా మనం వేసుకునే రంగులు, దుస్తులను బట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. అమ్మవారి యొక్క కటాక్షం కలుగుతుంది. అలానే ప్రతి శుక్రవారం కూడా ఆడవాళ్ళు స్నానం చేసే సమయంలో ఆవు నెయ్యిలో పసుపు కలుపుకొని శరీరానికి రాసుకొని ఆ తరువాత స్నానం ఆచరిస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని పండితులు వివరిస్తున్నారు. ఈ విధంగా రేపు స్నానం చేసే ముందు పసుపుని రాసుకొని స్నానం చేశాక e rangu దుస్తులను ధరించి లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగించి మీ కోరికలను చెప్పుకొని రాబోయే సంవత్సరంలో అంతా శుభం జరగాలి అని వేడుకొని మీ యొక్క భర్త బాగుండాలి అని కూడా కోరుకొని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అడుగు పెట్టండి. ఇలా చేస్తే తప్పనిసరి మీ యొక్క సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఐశ్వర్యానికి lotu అనేది ఉండనే ఉండదు. ఇక ప్రతిరోజు కూడా దైవనామ స్మరణ చేసుకోండి. ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకోండి. ఇక రేపు శుక్రవారం రోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఒక గాజు బౌల్లో ఉప్పుని తీసుకోండి, లేదా మట్టి పాత్రలో ఉప్పుని తీసుకోండి. ఈ రెండింటిలో ఏదో ఒక పాత్రలో నిండుగా దొడ్డుప్పుని తీసుకోండి. ఆ తరువాత ఒక రూపాయి కాయిన్ని తీసుకొని ఆ ఉప్పు బౌల్లో పెట్టండి. ఆ బౌల్ని మీ ఇంట్లో ఏదైనా ఒక ప్రదేశంలో కానీ దేవుని గుడి దగ్గర కానీ పెట్టండి.
ఆ తరువాత ఆ ఉప్పు బౌల్ని అలానే వదిలేయండి, రూపాయి కాయిన్స్తో సహా. మరుసటి రోజు ఉదయాన్నే లేచి అందులో ఉన్న రూపాయి కాయిన్ని శుభ్రంగా కడిగి ధనం దాచే ప్రదేశంలో పెట్టండి. ఉప్పులో ఉండే మంచి లక్ష్మీదేవి యొక్క శక్తి ఉప్పు ఆ రూపాయి కాయిను గ్రహిస్తుంది. కాబట్టి ఆ రూపాయి కాయిను ఎంతో శక్తివంతంగా మారిపోతుంది. దానికి ఉండే నెగటివిటీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఉంటుంది. కాబట్టి ఆ రూపాయి కాయిన్ని బీరువాలో దాచిపెట్టడం వల్ల డబ్బు అనేది ఆకర్షింపబడుతుంది. ఇలా చేసి ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యండి, సరిపోతుంది.